దేవీం ఉపహ్వయే శ్రీర్మా దేవేర్జుషతాం కాంసోస్మితాం హిరణ్య ప్రాకారాం ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం గలాం పద్మమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో ఆవహ తాం.
జై పంచకర్ల, జై పంచకర్ల, జై పంచకర్ల, జై పంచకర్ల, జై పంచకర్ల. ఓకే సార్. కదరా నీ మీరు మీకెందుకు పని చెప్పడం అని అమ్మకు దట్లే అన్నమ్మ.
ఈరోజు జంగాలపాలెంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి శాఖ నుండి మాకు ఏదైతే నియోజకవర్గానికి పాతి కోట్ల ఎన్ఆర్జీఎస్ పనులు ఇచ్చారో అవన్నీ కూడా మొన్న నిన్న ఈరోజు పల్లె పండుగ కార్యక్రమం ద్వారా ఒక పండుగ వాతావరణంలో ఓపెన్ చేస్తూ ఉన్నాం. మరి దానిలో భాగంగా ఈరోజు జంగాలపాలెంలో సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, అలాగే ఎంపీపీ గారు, ఇతర స్థానిక వార్డు మెంబర్స్, ఉప సర్పంచ్, మండల నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరూ కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఒక చిత్తశుద్ధి, ఒక ఒక నిజాయితీ, నిబద్ధత ఉన్న ఈ ప్రభుత్వం ఆరు నెలల్లోనే అర్బన్కి నలభై కోట్లు, రూరల్కి పాతి కోట్లు, దగ్గర దగ్గర అరవై ఐదు కోట్లు డబ్బులు తెచ్చింది అంటేనే, ఇచ్చింది అంటేనే ఈ ప్రభుత్వం అభివృద్ధి మీద ఎలా ఉందో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. మరి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రెండు కళ్ళులాగా ఎక్కడా ఆపకుండా ముందుకు తీసుకెళ్తా ఉన్నా. మళ్ళీ ఈ నెలలోనే కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు, కొత్త ఇల్లు ఇవ్వటానికి శ్రీకారం చుట్టాం. మీ అందరికీ మీడియా ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలను కోరుతా ఉన్నాను, ఎవరైతే అర్హత ఉండి మిగిలిపోయి ఉంటారో వాళ్ళందరూ కూడా ఇల్లు కానీ, పెన్షన్ కానీ, రేషన్ కార్డు కానీ పెట్టుకోమని చెప్పి కోరుతూ, మరి దీంతో పాటు నెక్స్ట్ మంత్ ఫిబ్రవరిలో అమ్మ ఒడి అని గతంలో ఇచ్చిన డబ్బులు కూడా తల్లికి వందనం అని చెప్పి మా అక్క చెల్లెల అకౌంట్లో వేస్తా ఉన్నాం. మరి దాంతోపాటు ఆర్టీలు ఆర్టీసీలు ఉచిత ప్రయాణం కూడా అతి త్వరలో ప్రారంభిస్తా ఉన్నాం. ఏది కూడా ఏదైతే సూపర్ సిక్స్ అని ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాటిచ్చారో ఆ సూపర్ సిక్స్తో పాటు ఇంకా కొన్ని ఎక్కువ స్కీమ్స్ కూడా రన్ చేస్తా ఉన్నాం. అన్నీ కూడా పేద ప్రజలకు అందాలని, వాళ్ళు లబ్ధిదారులు కావాలని, ఏదైతే మా సర్పంచులు గతంలో అభివృద్ధికి నోచుకోకుండా ప్రజల దగ్గర తల వంచుకున్నారో వాళ్ళ కాల వాళ్ళ కాల పరిమితి అయ్యేసరికి గ్రామాల్లో ఒక పని కూడా మిగలకుండా వాళ్ళు తలెత్తుకునేలాగా అభివృద్ధి సంక్షేమం చేస్తానని మాటిస్తాము ఇచ్చారు. ఇవాళ సెక్రటరీ పిలిచి, మిగతా అధికారులను పిలిచి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్పడం జరిగింది. ఇప్పుడు రెక్టిఫై అయిపోతుంది.